కాంపిటీషన్ జతలు ఈవేళ ఎనిమిది జతలు కూడా మంచి పోటీనిచ్చే జతలే. ఏ జత ఏ బహుమతిని మొదటి బహుమతి లక్ష నూట పదహారు రూపాయల కట్ట ఇరగం రెడ్డి కార్తిక్ రెడ్డి గారు ఈకేఆర్ గారు విశ్వనాథపురం వారి కట్ట కట్ట మామూలుగా ఉండదు రచ్చంగా. సింగ్ ఏమి ఏంటంట తొడవలేదు శివ ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు సిబిఐటి కాలేజ్ చైర్మన్ గారైనటువంటి శ్రీ వేపరాల జయచంద్రారెడ్డి గారికి కూడా గౌరవ పెద్దలకి పేరు పేరున సభామూలకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని గౌరవ పెద్దలు ఆ యొక్క సిబిఐటి కాలేజ్ చైర్మన్ గారు శ్రీ వేపరాల జయచంద్రారెడ్డి గారు గౌరవనీయులు పెద్దలు thank you sir.
Mahesh, please pick up the call.
ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి మొత్తం వారే వారికి కూడా మరొక్కసారి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Right, thank you.
Mahesh, please pick up the call.
ఎలాంటి కార్యాల సైడ్
Mahesh, please.
లక్ష రూపాయలు అక్షరాల లక్ష రూపాయలు అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి గౌరవనీయులు సిబిఐటి గౌరవ కాలేజ్ చైర్మన్ గారైనటువంటి వేపరాల జయచంద్రారెడ్డి గారికి గౌరవ పెద్దలకి పేరు పేరున సభామూలకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏం చేయాలబ్బా కొత్త డ్రైవర్లు
పక్కవా పక్కవా.
ఇబ్బందులు ఏం కాదు.
సీనియర్ విభాగంలో మొదటి జత అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో టీవీఎస్ఆర్ తోట కుమారి గారు, కమలాపురం కమలాపురం మండలం, కడప జిల్లా. ఎవరిని తిరగనీయకన్నా, ఎక్కడో ఎక్కడ నిలబడాలా. ఏ జతకు ఎవరిని కూడా తిరగనీయద్దు. రెండవ జత వారు బయలుదేరి
ఎవరు ఇటు తిప్పావు?
ఆశామాసిగా బండ పల్లె బండ మజక్క రప్ప రప్ప అత్యంత రచ్చ మామూలుగా ఉండదు.
అమ్మా రచ్చ రచ్చ.
ఆశామాసి అనుకుంటున్నా మంట కట్టని.
రెండు
ఎంతుంది రాయి
రెండవ జత వారు బయలుదేరి రావాలి.
వీడియో పెడితే ఎంతుంది రాయి అంట. అవునన్ను.
మూడు టన్నులు అన్న బండ వెయిట్.
ఇరవై నిమిషాల సమయం, లక్ష రూపాయల కట్ట కట్ట.
చూస్తున్న ప్రతి ఒక్కరికి ఉగాది శుభాకాంక్షలు.
మామూలుగా ఉండదు ఈ మొత్తం కనకపొడి రేగాల.
బండ వెయిట్ మూడు టన్నులు అండి.
అటు చివర ఇటు చివర బండలే గమనించుకోవాలి. కమిటీ వారు చూసుకోండి, ఏమనుకోవద్దు.
అన్నా కొంచెం కొంచెం
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో టీఎస్ఆర్ తోట కుమారి గారు, కమలాపురం కమలాపురం మండలం, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. దాసుల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ఎం రమేష్ బాబు యాదవ్ గారు, వారిపల్లి కాలనీ తాడిపత్రి టౌన్ అనంతపూర్ జిల్లా బయలుదేరి రావాలి. బొమ్మ పడుతుంది, మామూలుగా ఉండదు. రచ్చ గంగమ్మ జాతరలో పొట్టెలు నాకినట్టు రప్ప రప్ప.
ఆర్కే బుల్స్ రాలేదన్నా.
ఊంచించి కట్టే అడుగురాలే మామూలుగా అనుకుంటే ఆ లక్ష రూపాయలు కట్టంటే మంటెక్కుతుంది కళ్ళల్లో.
ఎల్లారెడ్డి అన్న మూడు టన్నులు అన్న బండ
చాలా గ్యాప్ వచ్చింది.
బండ వెయిట్ మూడు టన్నులు అండి.
అన్నా వెనక మరి తిరగద్దు, మన వాళ్ళు కూడా ఎక్కడ ఎక్కడ నిలబడుకోండి, జనాలు ఎక్కువైతారు, లోపలికి వస్తుంటారు.
ఆయన కిరణ్ కుమార్ రెడ్డి అయినా యాంకర్ సదాశివారెడ్డి గారు అండి, దేవగుడి సదాశివారెడ్డి గారు.
సమయం లేదు శరణమా శనగబెల్ల పాయసమా మధ్యాహ్నం సూపర్ గా పెట్టారు. కొత్త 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 ఉడుకుతానే. లైవ్ కార్యక్రమాలు కూడా ఉన్నాయండి. ఖాజా బుల్స్ లవర్ అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది, Midhun ongole Bulls అని ఒక లైవ్ కార్యక్రమం. పోలీసు నిలబడద్దు, పో ఆ చివరికి పోండి.
తెలియదు తెలియదన్న ఎందుకు రాలేదా?
మీరు నీళ్ళు పోసుకునే కాకుండా ఎవరు తిరిగేదానికి లేదు చూడు, ఎక్కడ అక్కడ నిలబడుకోండి, రావద్దు. నీళ్ళు పోసుకునే వాళ్ళకి మాత్రమే అవకాశం ఇద్దరికి. కనకపోతే రేగుతాను ఇంకా.
ఆ రెండు జతల్లో ఒక జత పెడతాడండి, యా జత అనేది తెలియదు భూపాలన్న.
మీ
మూడు టన్నులు అండి, ఆసామాస బండి బండ కాదండి. ఇవాళ పల్లవోలు గ్రామం సీనియర్స్ విభాగంలో బండ వెయిట్ మూడు టన్నులు అండి.
అటు చివర ఇటు చివర దూరంగా ఉండండి, సహకరించాలండి. సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా, పది నిమిషాల తర్వాత వత్తది రంగు వత్తది, చూసుకో.
ఐదు
ఆరు
పూర్తిగా టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్డు తీయాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకుని నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని టీవీఎస్ తోట కుమారి గారు, కమలాపురం కమలాపురం మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత మంచి పోటీనిచ్చే జత రెడీ చేసుకున్నారు. కారు లోపల కట్టుకోవచ్చండి, బయట ఏం అవసరం లేదు.
Thanks అన్న.
లైటింగ్ ఏర్పాటు చేశాం. చెప్పినారా? వస్తారు. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ సైజు విభాగానికి సమయం ఇరవై నిమిషాలండి. సారథులు ఏడుగురు, చెన్నాకూలు నాలుగు మాత్రమే వాడాలి. ప్రదర్శన జరిగేటప్పుడు కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రడ్డు వంగినా అదనపు సమయం కేటాయించబడదు. ప్రదర్శన జరిగేటప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదు.
అన్నా
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా? ఫైర్! కేక! అబ్బో! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? ఆరు! అబ్బా, దీపావళి పట్టాకలేని పట్టా పట్టా
కాదన్న, అల్లాడిపల్లి బండ కాదు, అల్లాడిపల్లి బండ కాదండి ఇది.
మంటెక్కుతుంది ఇంకా.
ఈ ఊరి బండే. బండ వెయిట్ మూడు టన్నులు.
నీళ్ళు పోసాను, మీరు లైన్ బయట ఉండండి, మీరు లోపలికి రావద్దు. వాళ్ళు తోలుకుంటున్నారు, దూరంగా ఉండాలి.
పిల్ల సందడి ఎక్కువ ఉంది, పిల్ల సందడి ఎక్కువ ఉంది. బ్రహ్మాండంగా జనాలు.
అబ్బో! సమయం లేదని తొక్కిన ఎక్సలేటర్ మామూలుగా చింతామణిలో చిత్రాన్ని.
బయలుదేరి రావాలి మీరు. సమయం కావస్తుంది. ట్రాక్టర్ రెడీగా ఉండాలి. ట్రాక్టర్ ఉన్నాయా? బ్రహ్మ రప్ప రప్పే మంటెక్కుతుంది. అన్నా బే పోనీ, బయట పోనీ. ఏమనుకో కొత్త వెళ్ళాలి, బయట పో. సమయం మీకు ఏ దో, తీన్, మూడు నిమిషాలు ఉన్నది. ఆ! కేకలేయాలి మిత్రమా! అబ్బా. సింగ. తప్ప తప్ప.